మనం చేయాలనేసి ఇప్పుడు నచ్చిలేటు రాకతోలిగా మేము ఇట్లా వస్తే ఒక ఐదుగురు పిల్లలు నైటే నీళ్ళు పెట్టాల, పగులు ఆదివారం రోజు వచ్చి తలలు కొబ్బరికాయ కొట్టుకొని పోవాలి. అరే మీరు నచ్చిలేట్లకి అన్నం పెట్టినారా అది ఇది అనే విషయం అనేది వాళ్ళని కొట్టి తన్ని తీసుకొచ్చారు ఒక ముగ్గురిని పిల్లల. నా కడుపులో మండింది. మావులు తిట్ల ఈ దేవతలనే, అమ్మ మేం చేసిన తప్పే ఉంది తల్లి, పొద్దంతా అనేది రైతుకి నీళ్ళు కట్టాలి, పగులు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని పోవాలంటే పోలీసులు తీసుకున్నాను. రేపు మొదలైంది చూడండి. వాడు సిఆర్ పళ్ళు ఒకడేమో అనేది కనెక్టర్ కొట్టినంట మాచర్లలో, ఆ కనెక్టర్ రివర్స్ అయ్యిండు. ఇంకా అయ్యాలక అనే విషయం అనేది రివర్స్ అయ్యిండు. ఈ బస్ స్టాండింగ్లో పంచాయతీ జరిగింది. ఒకడేమో వాడు తుపాకి పెట్టి వాడి కాల్చుకోండు. 4 రోజులకి అంతా వాళ్ళు సెస్మెంట్ అయిపోయారు. అట్టా ఈ తల్లి అనేది దేవత ఏంది అంటే అది ఏదైనా ఒక రూపాన్ని అనే విషయం తీసుకొస్తుంది. అహంకారం అనే విషయం ఎంతలా వడ్డైనా ఆ బలుపు తీసే దేవతలే మారిపోయి అనే విషయం అనేది పుట్టలలో చెట్లలో సేవలలో దొరుకుంటే మానవులు మనం ఎంతలా వాళ్ళం. వెంకటేశ్వర స్వామి అనే విషయం పోయి పుట్టలో దాక్కోలే, నరసింహస్వామి అభయాలు ఇచ్చి చెంచులు వచ్చి ఒళ్ళు పోయి పండుకోలే. ఎవరు దొంగలు కాకుండా అందరూ దొంగలే. కాకపోతే ఆయన బలిసినోడు ఏ తప్పు చేసినా నేరం రాదు స్వామి, కానీ ఈ పేదోడు చేస్తే అనే విషయం కోటెక్కిపోతుందంట. అట్లాంటి మహాను గొప్ప భక్తుడు. మనం ఉన్నమా చదువు లేదు, ఏం లేదు, ఇంకా ఏదన్నా బండ చాకరీ చేయాలా, సాయంత్రానికి ఉల్లిగడ్డల కారము రొట్టు సంకటో చారు తాగి చేయాలి. ఇంగిట్ట నాకు కుదరదు అనే విషయం. మంచి వ్యవసాయంలో మంచి మేలైనది మనిషిని, బేల్దారి పనికి నెంబర్ 1, దాంట్లో అనేది ఇబ్బంది లేదు. కానీ మంది మాటలు నమ్మి మారు మన తల్లి అవుదా పిల్ల అవుదా అని మేమింద ఆకుల కోసం పోతే వాడు కూసిన కోతకి మేము చేస్తే ఈ తల్లి వచ్చింది. ఆ తల్లి దయ వల్ల ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగా జరుగుతుంది. కానీ మనకు సహకరించే వాళ్ళు కావాలి. ఇప్పుడు శివరాత్రి వస్తుంది స్వామి, పంటలు ఇప్పుడు నువ్వు ఉండవు నాయన, శివరాత్రి వచ్చింది స్వామి ఒక 10,000 ఇయ్యి అంటాం, కానీ నువ్వు అనేది ఇస్తానంటావు. మీ ఉండి మొట్టికాయలు వేసి ఏంది 10,000, ఒక 1000 రూపాయలు ఇయ్యరాదా, ఏంది 7,000 ఆడనేసి నువ్వు తోకొస్తున్నావా అని అంటే ఆ మొట్టికాయలు వేసినందుకు ఆమె దేవతగా నీకు అవపడదు, కానీ ఏం దేవత అగపడుతుందా? ఆ కాలం అట్లా సమాజం అయిపోయింది. శివరాత్రి వచ్చినప్పుడే వచ్చేలక మళ్ళీ శివరాత్రి వెళ్ళిపోయాలక ఉరుకులు బరుకులు ఎక్కడ ఏం జరుగుద్దు ఎట్టుంటుందో ఏందో అనే విషయం. అట్టా ప్రతి శివరాత్రి చేసుకుంటున్నాం, ఇబ్బంది అయితే ఏం లేదు ఆ తండ్రి దయ వల్ల. కానీ ఏది ఏదైనా ఏనైనా ఇంకొకైనా ఎక్కడైనా అనే విషయము మునులల్లో ఉండే సత్యం ఏందంటే ఎవరినైనా వారి నమ్మి పిలిస్తే వారికి అనేది వజ్రాలు వరాలు వాడ ఉన్నట్టే స్వామి. నువ్వు ఐఏఎస్ చదువు, కలెక్టర్ చదువు, ముఖ్యమంత్రి చదువు, కానీ ఏం మనసులో ఒక్క పాలి అనే విషయం అనేది ఇట్టపెట్టి తాళం అనేది తిప్పితేనేమో లాక్ అయిపోద్ది, ఇట్టపెట్టి తీస్తేనేమో స్టార్ట్ అయిపోద్ది.
అది
మనం ఒక మాయ బొమ్మలం, కానీ మన ఏదో ఉద్యోగం ఉన్నది, నెలకి ఇంత వస్తుంది, నా కొడుకు అమెరికాలో ఉంటుండు, నాకు తిరుగులేదంటే బీపీ అయిన రావచ్చు, షుగర్ అయిన రావచ్చు, బోన్స్ క్యాన్సర్ అయిన రావచ్చు, ఏదైనా రావచ్చు.
అవును. అవును.
కారణం ఏంటంటే మనలో స్వార్థం పట్టే వస్తుంది అది.
అదే సార్.
అందుకు కాబట్టి ఏదైనా భగవంతుడు అనేసి ఉండరొన్నాలైనా తరతరాల నుంచి విగిగాలైనా కానీ ఆ మహాశివరాత్రికి కాశీలో అనే విషయం అనేది 10,000 మందికి పెట్టిన మన శ్రీశైలము అనే విషయం అనేది నల్లమల్ల ఫారెస్ట్లో ఎక్కడైనా శివయ్యకి 108 మందికి పెట్టినా కానీ అంత గొప్ప మేలంట.
కాశీలో 10,000 మంది పెట్టినా, ఈ నల్లమల క్షేత్రంలో 108 మంది పెట్టినా ఒకటే పుణ్యం.
ఈడ ఒకటే పుణ్యం అంటే దానికి ఎక్కువ కావాలి సంపతి, ఇక్కడ తక్కువ కావాలి. కారణం ఏంటి అంటే ఎక్కడైనా ఆయన బురద పూసుకున్నా ఊబీద పూసుకున్నా కానీ నీ మనసు సక్రంగా ఉంటే నీ కాడికి వస్తాడు, రాడని కాదు.
అంతే కదా.
చేసుకునే కోరిక అలంకరించి చేసుకోవాలి, వాళ్ళ తర్వాతనే వీళ్ళందరూ తర్వాత. అందుకు కాబట్టి ఏదైనా మహాశివరాత్రికి పుణ్యభూమికి అనే విషయం అనేది కావాలి. ఏదైనా సాధు సన్నాసి వస్తే అయ్యా పలాని కాడ ఆశ్రమం ఉంది, ఆడికి పోయి పండుకోండి, ఆడ ఒక ముద్ద అన్నమైన విషయం తీసుకొని పోవచ్చు అంటే ఆయన పండుకుంటాడు, 4 రోజులు ఉంటాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు శ్రీశైలానికి వచ్చే పోయేదానికి మంచి రహదారి స్వామి ఇది, నెంబర్ 1 దారి.
గుర్రం
అందు కాబట్టి దయచేసి ఈ ఆదివాసులు అనేది సంఘాలు అనే విశేషణం, పెద్దవాళ్ళు అనే విషయం అనేది గౌరవించి మనం ఆది కాలంలో పుట్టిన వాళ్ళం. నరసింహస్వామి పొగురుబోతోడే, కానీ మన అనేది దేవతలు అనేది అభయం ఇచ్చి అనే అడవి మీదకి అనేది ఒప్పజీవితే నారదుడు వచ్చి అనే విషయం ఆయన వచ్చి అయ్యా ఉత్తర దిక్కు అనే విషయం అనేది చెంచులుండ్రు ఆది కాలంలో పుట్టినోళ్ళు, మరి అనే విషయం ఏదైనా ఆయన సావు తెంగి నువ్వు గుర్రు గర్రు అనుకుంటా అనేది అడవి మీదకి వస్తున్నావు, దక్షిణం పైన ఇట్ట పరమట పైన ఏం లేదు, ఉత్తరం పో, నీ మేడ మీద కత్తి పెట్టి చెంచులు నరుక్కొని వండుకొని తింటారంటే ఆ నాకన్నా మగోళ్ళు ఎవరని పోయి కదా, పోయి ఎప్పుడు అనేది ఆయన ఇష్టమూర్తేగా అనే విశేషణం అనేది ఆమె 2 బాణాలు వేసిందంట. ఏత్తే అనే విషయం ఇరిసి దింగింది. ఆమె గొప్పతనం చూడు. అరే ఎవరురా నువ్వు ముక్కు ముఖం తెలియని ఎదవనా కొడక, కింద చూస్తేనేమో చేతులు మనిషి కాళ్ళు, పైన చూస్తే సింహముఖము. అరే ఇంత పుటక పుట్టి నా అడవిలో ఉన్న జంతువులను అదిరిపిస్తున్నావు అనేది ఇట్లా చూసిందంట ఆయన. చూసి వస్తున్నాగురు నా కొడక అని విశేషరణం అనేది ఆమె వరలో కత్తి తీసుకొని నరకపోయిందంట. వామో నరుకునే నరికినే గబికిని చేయబట్టుకుందంట. అప్పుడు ఆ శాపం ఇమోపిన అయిపోయింది. ఇంకా భయపడ్డాడు, నువ్వు అంత ఇష్టమూర్తివేంది, ఆడపిల్లకి భయపెడతామేంది అని సభ వచ్చి కూర్చుంది. కూర్చున్న తర్వాత అయ్యా నేను చెంచుదానే, నా ఓళ్ళు అనేది తిక్కలోళ్ళు ఉండరు, తెలియకల్లోళ్ళు ఉండరు, అందు కాబట్టి నాకు ఈ సక్కదానం వద్దు, నీకు దేవుడికే ఈ పుణ్ణు పుట్టింది నన్ను పట్టుకోవటానికి, అందు కాబట్టి నేను అనే విషయం అనేది ఎప్పటికైనా పుట్టే కాలానికైనా పుట్టపోయే కాలానికైనా వచ్చే కాలానికైనా నా సక్కదానం వద్దు. తెంగడి చెట్లకి, రేల చెట్లకి, ఎంపల చెట్లకి, ఏ చెట్లకైనా సక్కదానం అంతా ఇచ్చేసింది. ఇంకా పుట్టబోయే కాలంలో వాళ్ళు సట్టి ముక్కోలు, దొడ్ల కాలోళ్ళు, వంకర ముక్కోళ్ళు, వంకర చేతుళ్ళు, ఎవడైనా చెంచోడు సక్కనోడు ఉండా ఏదొకటి అనే విషయం వాడికి లోపం ఉంటుంది కారణం. అట్టనే అనే విషయం అనేది ఏది ఏదైనా దేవతలు అనే విషయం వీళ్ళు అమాయకులే, సత్యమంతులే స్వామి, కాదంటం లేదు. అయ్యా అంటే అనే విషయం వాళ్ళ కడుపులో బువ్వని తీసి పెడతాడు. ఏరియా జాతి ఎవడు పెట్టడు. నీకేదన్నా ఆపద వస్తే చూసుకొని బరువు బాధ్యతగా అనే విషయం అనేది వాళ్ళు తీసుకుపోయి ఎక్కడైనా చేర్చే బాధ్యత వాళ్ళది. కానీ అన్యం పుణ్యం తెలియని వాళ్ళు మన చెంచులను కొట్టినా ఒకటే, అడవిలో జంతువును కొట్టినా ఒకటే, ఇది స్పష్టంగా చెబుతున్నా. కానీ వాళ్ళకి ఏదో ఉద్యోగాలు అనేది, ఏదో పారని ఉద్యోగాలని ధనం వస్తున్నది అది వస్తున్నా అనే విషయం ఏదైనా అతని మరణానికి అది శాస్త్రం, సందేహం లేదు. ఇప్పుడు అమరావతి కాడ అనే విషయం అనేది రాజుగారి కోటలో అనేది బంగారు కోళ్ళు దెంకపోయింది ఎవరు? ఒక ముతరాస అయినా ఒక లంబడాయన. ఉడువును పట్టుకునేది ఎవరు అంటే చెంచోడు. అరే ఎట్ట పట్టుకోవాలని నీకు నేర్పిన రాజుగారి కోటలో అనేది మంచపు కోళ్ళు దింగినారు. అరే ఈ కోళ్ళు దింగింది ఎవరు అంటే చెంచోళ్ళయ్యా, ఈ సరి ఎక్కిచ్చేది మోగు కట్టాన్ని ఆయనకి అనే విషయం నమ్మిండు కదా, నా బంగారు కోళ్ళు దిగినారు. కానీ చెంచులు అందరిని భోజనాన్ని పిలిచి అని అనే విషయం అనేది అరే గుండ్రగొడ్డలు ఇచ్చి గజ్జలు కట్టి నరకమన్నాడట.
వాళ్ళకి
ఆ కోట అంతా నరికారంట. ఒక ముసలోడు ఉండంట, వాడికి కన్ను కాని రాకుండా వాడు మెడ మీద కత్తి పెట్టిండు. కొండగొడ్డలు పెడితే వంకలు తిరుగుతుందంట. అరే ఏం జరుగుతుందిరా అంటే ఏం కన్ను కాని రావుగా, చూపు లేదు, మీ వాళ్ళందరినీ నరికినారయ్యా.
చూపులేదా?
వరి ఆలి నాకు కానీ కన్ను కానీ బాగుంటే వాళ్ళ గొడ్డల కూడా సర్వనాశనం చేసి ఉన్నారా, నేను అట్ట సావనరా, నీ చేతిలో చచ్చేది ఏందిరా, మొన్న నా ఊళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత తే కత్తిరా అంట. కత్తిసుకొని స్వామికి శరణం చేసి ఇంక నాకొద్దు ఈ జన్మ, ఆ రాజుగారు అని మా వాళ్ళందరినీ సావదింగిండు. వాడు తినే పాలల్లో ఈ అన్నములో ఈ ఏ పురుగులైన కుష్టి అది లేదు సావాల, ఇంకోడు బతకూడదు, నా శరీరం నీకు అంకితం ఇస్తున్నా అంటే ఆయన చరణం చేసి ఆడ కీట్లు పెట్టుకుందంట. అమరావతి కాడ ఒక ఇట్టాటి పెద్ద ఆయన కాడికి పోయిందంట, శాస్త్రీకుడి కాడికి పోతేయా అన్యాయంగా చించులను సావదింగినావు, మరి వాళ్ళని నీకు రోజు హోమం చేయాలంటే ఎవరి ఇల్లు వాళ్ళకి బ్రాహ్మణులకి కట్టాలి, ఎవరు బాయి వాళ్ళకి కట్టాల, వాళ్ళు పొద్దున్న లేచి తెల్లారుజాము కాడ నీకు అభిషేకం చేస్తేనే ఇది పోతాది కొంతవరకు పోదంట. వెంకటేశ్వర స్వామి కాడికి పోయి పిలిచి, నాయన నా పాపం తీసేయి, ఈ వజ్రాలు ఇస్తున్నా అంటే వెంకటేశ్వర స్వామి అంట, నోరులేని అమాయకులు సావదిగినావు, ఈ వజ్రాలు తీసుకొని నేనే మూట కట్టుకునేని, ఆ చించుల శాపం నాకు కూడా తగులుద్ది, వాళ్ళు మా ఊళ్ళు కాదు, నీ వజ్రాలు వద్దు ఏమొద్దు ఇవన్నీ తూకొని పీటకు మేసుకో అని అనే విషయం చెప్పి ఆయన వెళ్ళిపోయిందంట. వాళ్ళు ఏ ఊరంటే ఆ బేమలది అటు తిరుపతి అవతల అనే విషయం ఏదో దేశం చెప్పారు, అమరావతి. అటనే ఏ రాజైనా ఏ రాపైనా పెద్దోళ్ళు అన్నట్టు పాటి మీద చెంచలాకి అన్నాలు, బర్రె పాడి అన్నాలు. చెంచలాకున్నాలే బర్రె దూకేది, చెంచలాకు అయిపోయిన తర్వాత బర్రె దూకదు, పాలియదు. ఇంకా ఆయనైనా పోయి మంది కాడ అడక జంగాల్సిందే కదా. అందు కాబట్టి ఏది ఏదైనా మన పిల్లలు ప్రతి దేవుడి కాడ అనే విషయం మన పిల్లలు దింకొని పెళ్లి చేసుకున్నట్టే రూపాలు మారి, భ్రమరాంబ మన పిల్లే, పార్వదేవి మన పిల్లే, కానీ ఫలాని కాడ నుంచి పుట్టి వచ్చినది నేను ఎరకలోళ్ళ పిల్లని అనే విషయం అప్పుడు తట్టుకోలేక అన్నానికి ఆకలి ఆ రాజుగారు నరికినప్పుడు ఒక నలుగురు ఐదుగురు అనేది పక్కింటి వాళ్ళకి ఆడపిల్ల మగ పిల్లలు ఇచ్చారని స్వామి. ఆ ఇస్తే ఇంక వాళ్ళు రాలేదు తిరిగి, వీళ్ళు చచ్చిపోయారు. చచ్చిపోతే అరే నువ్వు నీ పేరు ఏం పేరు అంటే ఇంకా మేము మళ్ళీ వాళ్ళం అక్క అని, మేము ఉడతల వాళ్ళం అక్క అని. ఆహా వీళ్ళిద్దరు మనోళ్ళే కదా, వీళ్ళిద్దరికి వరసే అయ్యిద్దని ఆ పక్కింటి అమ్మ వాళ్ళకి పెళ్లి చేసి ఇంకా పోయి బతకర్రంటే వాళ్ళు కాశీలో ఉండరు, కైలాసంలో ఉండరు, హిమాలయాల పర్వతాలలో ఉండరు, అదురుపోయి ఇంక వెళ్ళిపోయారు దేశాలు చెంచులు మిగతా వాళ్ళు. అందుకని ఎరకలోడు అని పెట్టుకోనరు, చెంచులు అని సాగుదింగుతారు కదా, ఎరకలోని అని పెట్టుకోనరు, నేను ముతరాసు అనే విషయం పెట్టుకోనరు, పెట్టుకొని మనోళ్ళు అనే విషయం అట్ట బతుకున్నారు. ఇంకా అక్కడ అనే విషయం భద్రాచలం ఏరియా ఉండనుకో, ఆ రాములవారి స్వామిని నమ్ముకొని మేము అనే చెంచులం కదయా, కోయ చెంచులు, మేము అడవిలో పుట్టిన వాళ్ళము, మేము కోయోళ్ళము, మేము ఈకలు కట్టుకుంటాం, మేము అసలైన చెంచులం కాదు, మేము కోయ చెంచులం అయినా ఏదైనా గద్దె చూతాము, తాయితలు కడతాము, సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తాము అని వీళ్ళు మారాలేసాము. దేవతలే మారిపోయి అనే విషయం అయితే పుట్టలలో చెట్లలో సేవలలో దొరుకుంటే మానవులు మనం ఎంతలా వాళ్ళం? వెంకటేశ్వర స్వామి అనే విషయం పోయి పుట్టలో దాక్కోలే, నరసింహస్వామి అభయాలు ఇచ్చి చెంచులు వచ్చి ఒళ్ళు పోయి పండుకోలే, ఎవరు దొంగలు కాకుండా ఉంది.
అందరూ దొంగలే. కాకపోతే ఆయన బలిసినోడు ఏంది, బలిసినోడు ఏ తప్పు చేసినా నేరం రాదు స్వామి. కానీ ఈ పేదోడు చేస్తే అనే విషయం కోటెక్కిపోతుందంట.
పేదోడు చేస్తేనే నేరం. అదే ఇప్పుడు అట్లే ఉండేది. వాళ్ళు ఎంత పెద్ద పెద్ద గుళ్ళు కట్టి
అటనే సమాజం అనే విషయము ఏది దినగల్లా నూరేళ్ళ విషయం అనే విషయం ఈ మన అరిచేతులో ఎప్పుడు మన చెల్లులో టైం పడ్డట్టు రేఖలు మారుతూనే ఉంటాయి. కానీ అవి నీకు అర్థం కావు. ఆ రేఖ అయితే ఎప్పుడైతే అనే విషయం ఆగిపోయిందో ఓం నమ శివాయ నువ్వు వెళ్ళిపోవటమే. అది మన జన్మ. ఆ జన్మానికి ఏదో ఉడత సాయం చేసినట్టు. ఉడత ఎంతలా గొప్పది, రామదాసు స్వామి ఎంతటి వాడు. కానీ నా దేవుడు అనే విషయం ఆ గోదావరిలో తానం చేయటం, ఉసికిపోయటం అని చేయటం. నా సీతో నా రాముడు నా లచ్చను అనేది వాళ్ళని చూసిండు కానీ మనం చూసిండా? చూడలే. వాళ్ళకి ఏదన్నా ఆపదైనప్పుడు అరే భయన్న, అరే అంజీ, అరే మల్లయ్య, అరే శేఖరు రా నాకు ఇది దెబ్బ తగిలిందంటే మనం పోయి వాళ్ళ కట్లు కట్టాలా, ఇసిన కర్రలతోటి ఊదాలా, బుట్టి తేనె తీసుకొచ్చి వాళ్ళ పెట్టాలా, ఇంకా ఏం కాదులే స్వామి అనే విషయం అనేది దండం పెట్టి పోవాలి. ఇంకా నొప్పి బాగా అయిందనుకో నిన్ను పలకరీరు నన్ను పలకరీరు. అట్టాటి మహానుభావులు దేవతలు కూడా.
అంతే కదా వాళ్ళు
అందుకాబట్టి వేది వేదైనా నాయన మనది దినగల్లా నూరేళ్ళ ఆవిసి అనే విషయం. మనం ఈడ గొప్పగా ఒక రాజును కావాలనేది, ఒక కలెక్టర్ కావాలనే విషయం, ఒక ఎంపీ ఎమ్మెల్యేలు కావాలని కాదు.
ఒక 10 మంది
మన శివరాత్రి వస్తుంది, మన పరమేశ్వరుడు ద్వారాగా ఒక 100 మందికి భోజనం పెడితే మనకు అదే సంతోషం అనేది ఒక ఉత్సాహం, పుణ్యము.
అది ఒక పుణ్యము బాగుంటది. 10 మంది ఫలానా దిట్టు ఫలానా దిట్టు స్వామి ఉన్నాడు అనేది రావాల.
చెంచోడికి ఎవరు దేవుడేగా. అది స్వామి మన విషయం అనేది అది. మన వంశీ కిట్నా వచ్చిండు, ఆ పిల్లగాడు ఆడ యజ్ఞం చేపించిండు, మహారాజు ఎందుకనాలి చేపించిండు. నాకు ఎప్పుడైనా ఈడ యజ్ఞం తయారు చేస్తాను. ఇంకా అది ఆ ఎమ్మెల్యే కాడికి పోయి నాయన ఇట్లా మేము చేసుకుంటున్నాము, ఆయన కొత్తలో గెలిచిండు, లేకపోతే జోబులు చేయి పెట్టను పెట్టకపోవును, నేను ఇత్తలేరా పోయి చేసుకోపోనాడు. 75,000 ఇచ్చిండు ఆ 3 విగ్రహాలకి. సర్లేమని ఇంకా అది చేసుకున్నాము. బాగానే ఎవరికైనా బుద్ధి పుట్టాలి, పుట్టాలి.
అంతే కదా.
ఇప్పుడు అనేది ఈ జనంలో ఏం జరుగుతుంది, ఈ ఆకు పట్టుకుంటే కోట్లు కోట్లు డబ్బులు రావాలి, అట్టయితే నేను ఎత్తుకొని తిరుగుతుడు కావిల్లో మోసుకుపోతారు. అది ఏడుండయి చెట్టు ఒక మనిషికి ఆవిసిపోయాలంటే చెట్టు ఉంది, ఏదైనా డబ్బుకి ఉంది, కానీ వాడు అనేది ఇది ఉన్నదంటే నన్ను కిడ్నాప్ చేస్తారు, దొరకనీయరు. అట్టాటి ఇప్పుడు నాగార్జున సాగర్ ఉన్న స్వామి, మన పురాతనమైన ఆది మానవులు వాళ్ళు కణుతులేసిన, మనుబోతులేసిన, దుప్పులేసిన, ఇట్టాటి శలకలు బండలు కోసిన ఆకుపసరు తయారు చేయటం, పేడు ఆడ చూడటం, దారం చూడటం, అది కోయటం, అంత నీతికి చేసిండ్రు వాళ్ళు. ఉరి కూడక అనేది బెమ్మనంగా చేసిండు. ఇప్పుడు కూడా ఉంది ఆ మూజింగ్లో. కానీ నమ్మి చేసుకున్నోడికి భగవంతుడు ఇదే బంగారం ఇదే వజ్రాలు చేసుకుంటే. కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు
నీ భార్యే నీకు దేవత, ఆమె అనేది అభయమిస్తేనే నువ్వు ఎటు పోవాలన్నా, లేకపోతే నీకు ఛాన్స్ లేదు.
అంతే.
ఇట్ట లోకం తయారైంది, ఇట్ట తయారైంది స్వామి లోకము. అందు కాబట్టి ఇంకా దేవుడు ఆడుంటాడు?
ఇంకేడంటాడు ఇదే.
వెంకటేశ్వర సామచార్య నీ భార్య నీకు దేవుడు అయినప్పుడు నా కాడికి ఏమొస్తారా, ఆమెకే సేవ చేసుకుంటున్నా. ఇంకా కడుపులో వచ్చి డాక్టర్ కాడికి పోతేనేమో ఒకటే ఒరిజినల్ ట్యాబ్లెట్ ఇస్తున్నా, 4 నకిలీ మందులు ఇస్తున్నా. అది ఏంటంటే నువ్వు సెంచుడు, నువ్వు డబ్బు ఇవ్వలేవు, తిరుగులేదు పో అంటుండే. ఎవరికి చెప్పుకోవాలా? ఆ పెద్ద మనిషి కాడికి పోయి నాయన ఇట్ట సంగతి అంటే హలో అనే విషయం ఆయన ఫోన్ చేసి నేను చేస్తాను, నువ్వు ఉమ్మను, ఏదో తిక్కలతో బొక్కలు దిగి వాడే పోత పోత ఆడ చచ్చిపోతా. అట్ట తయారీ మాయ కంపెనీలు మాయవారాలు అయితే ఇంకా సమాజం ఏడదాపరమైంది స్వామి. అందుకనే స్వామి ఏదైనా ఏమా ఎవరు సారక్కో సమ్మక్క అనే విషయం అనేది ఎవరెవరైనా ఈ దేవతలను చెబితేనే వాళ్ళు తన్నులు తిని ఈ సమాజంలో బతకలేక ఎక్కడనో పోయి అడిండాలలో గుళ్ళు గోపురాలు కట్టుకొని ఉండరు. నేను సారక్కను అని పెట్టుకుంది, సమ్మక్క అని పెట్టుకుంది. కారణం ఏంటంటే రూపం మారాలి కదా, మారితేనే కదా నమ్మేది. అందు కాబట్టి వాళ్ళ సాక్షికి కూడా నేను చెబుతున్నా, ఈ అరణ్యములో ఉండ సొమ్ము ఏదైనా, ఏ దేవత అయినా, ఏ దేవుడైనా, మన వీరభద్రుడైనా, బయ్యన్నైనా, ఎల్లమ్మైనా, పుల్లమ్మైనా, కోటమశమ్మైనా, ఈ సత్యం కల్లా దేవతలు. కానీ విరిగి నమస్కారం చేసుకోవాలి. ఎర్రకుండా మన తేనీగలకి సుడి పెడితే మన తరుగొనొత్తాయి. అట్టనే లేని సాట అనేది పుట్టినది అని అంటే ఈ తల్లి అనే విషయం దేశమంతా ఉన్నదని నమ్ము స్వామి. అది అమ్మోరమ్మ తల్లి సాట.
ఇప్పుడు యుద్ధం అనేది స్టార్ట్ చేశాడు మన బ్రిటిష్ వాళ్ళ మీద. మనకి గతంలో ఉన్న బ్రిటిష్ వాళ్ళు తరిగినాం, ఇప్పుడు ఒక బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి గుళ్ళు బళ్ళు భూములు మొత్తం లాక్కుంటున్నారు సార్. దాని మీద ఫైట్ చేస్తున్నారు.
ఇప్పుడు మంది మాచల శనకేశ్వర స్వామి అనే విషయమే ఎర్ర పోతన్నని, కుడుములు పోతన్ను, చేవురు పోతన్న అనే విషయం 2 ఎకరాల మాన్యం ఆయన అనే విషయం ఇచ్చిరంట.
మాన్యం సార్.
ఎవడొచ్చినా కానీ ఏమైందర నీకు అంటే, అయ్యా నాకు జ్వరం వస్తుంది అనే విషయం కొద్దిగంత నీరు తెచ్చుకోపోరంటాడంట. ఇంకా నెయ్యిలు అనే విషయం 2 సాంబ్రాయం కట్టి ఇట్ట ముంచి, అమ్మా దొరొచ్చిండు, కడుపులు నొస్తుందంట, ఏం లేకుండా చెయ్యి తల్లి దండం పెట్టి ఈ నెయ్యి కొద్దిగా తాగాయండి. ఆ నెయ్యి ఇంక అనే విషయం తాగితే ఇంకా కడుపు నొప్పి లేకుండా పోద్దంట. ఇంకా ఏ పని అట్ట చేసినా కానీ ఇంక అప్పుడు ఆయన చచ్చిపోయిండు. ఇంకా అది ఊరు అగ్రహారం చేసుకుండు ఏ మహారాజు. త్రిపురాంతకంలో మన చెంచులకి ఏ ఆకన్నా తీసుకురాని ఏంది మనం మారేడాకు తీసుకొచ్చి ఆయనకి ఇవ్వాలి అభిషేకానికి. ఆ సంవత్సరానికి ఇంత అనేది కట్టలేక ఇది చెంచులకి 2 ఎకరాలు మాన్యం అనేది రాస్తున్నాము. దాంట్లో వచ్చిన వారికి అనేది మన పెద్దలకి ఇచ్చేది చేసుకునేది అది పోయింది. పాలంకిలో అనే విషయం అనేది కుడుములు పోతక్క మరి బోవును పోతక్క బోనోళ్ళు అనే విషయం అనేది వాళ్ళు కూడా ఆ పోతక్క నా కడుపులో నచ్చుదాకా ఏడుండక్క అని దండం పెట్టి ఆ సరిలో అట్ట బొక్కలో పెడితే అంత ప్యాకెట్ అవుతుందంట. ఏమని పొడి అది నీళ్ళలో వేసుకుని తాగితే బ్రహ్మాండం. అప్పుడు వాడు ఒక 11 మంది పిల్లలు 10 మంది చించోళ్ళు మన పిల్లలు స్వామి శివరాత్రి రోజు అనే విషయం కడితిని వేసిండంట. ఏతే ఈ యొక్క బాగా ఈ డొక్కసాలను పెట్టేస్తే టంగ్ మనదంట. ఏంద్రని చూసి కోచి చూస్తే శివలింగాకారం ఉందంట. నా పని అయిపోయింది, నన్ను ఏడ బతికిన తెలియని శివస్వామి ఓం నమ శివాయ అని నా కొన్నిట్లా దింగి ఇంక ఈయన భక్తిలోకి దిగిండు. ఆయనకు వరం ఇచ్చిండు, బాగా ఆయన సల్లంగా కాపాడుకుండు. ఆ మైండ్లే మారిపోయిండు. ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగా జరుగుద్ది స్వామి.
మంచి జరుగుతుంది.
ఇప్పుడు ఆ తల్లి దయ వల్ల అనే విషయం ఏది ఏదైనా నువ్వు ఏం చేసుకోవాలని నిర్ణయనా నీకు కావాల్సిన రాముడు సాయం చెయ్యి, సీత శరణంగా ఏమవుతుంది నీ అమ్మటి. అది ఇంకంతకన్నా నేను చేయాల్సింది ఏం లేదు, చెప్పాల్సింది ఏం స్వామి, నాకు
అంతే సార్.
జరుగుతుంది తల్లి, కాపాడాలి తల్లి, ఆ జగన్మాతే కాపాడాలి, లక్ష్మీదేవి, సరస్వతి దేవి,
తెలిసింది.
మన పిల్లలకైనా మనకైనా ఎక్కడికైనా మన ఎంత వస్తుంది స్వామి.
కాళికాదేవి కలిసి
అవును,
అది మనం చేసే ప్రయత్నం చేస్తే
ఏం కాదు, పక్కా పాస్ అయిద్ది, పక్కా పాస్ అయిద్ది స్వామి, దాంట్లో అనుమానమే లేదు.